గర్భంతో ఉన్న సర్కస్ కోతి. మదనపల్లి గ్రామంలో నివాసం ఉండే సైదులు, కమలా దంపతులు తమ పెంపుడు కోతిని సర్కస్ వాళ్లకు అద్దెకి ఇస్తూ అలా వచ్చిన సంపాదనతో జీవనం కొనసాగించేవాళ్లు. రోజులు గడుస్తున్న కొద్దీ కోతి ద్వారా వచ్చే డబ్బు పెరుగుతూ వచ్చేది. దాంతో వాళ్ళు ఆ కోతిని ఐశ్వర్యాన్ని సంపాదించి పెట్టే లక్ష్మీదేవిగా భావించి మంచి భోజనం, పండ్లు, ఫలహారాలు పెడుతూ ఏ బాధ కలగనీయకుండా చూసుకునేవాళ్లు. వాళ్ళు చూపించే ప్రేమకు ఆ కోతి ఎంతగానో మురిసిపోయేది. ప్రతిరోజూ సర్కస్లో జరిగిన విషయాలు చెప్తూ సరదాగా ఉండేది. ఒకరోజు సాయంత్రం దిగులుగా ఉన్న కోతిని, డబ్బు మూటను తీసుకుని సైదులు దగ్గరికి వస్తాడు మల్లేష్.
ఏం మల్లేష్, సంపాదన ఎలా ఉంది? ఏదో నడుస్తోందిలేండి
అంటూ తనతో పాటు తెచ్చిన డబ్బు మూటను సైదులుకు ఇస్తాడు. సైదులు డబ్బులను తీసుకొని లెక్క చూసుకొని ఇలా అంటాడు.
ఏం మల్లేష్, మరీ ఇంత తక్కువ ఇస్తున్నావు? ఈరోజు ఏమైంది? ఏమైందో మీ కోతిని అడగండి. ఈరోజు అసలు ఆడలేదు, ఎగరలేదు, గెంతలేదు. జాలిపడి వేసిన చిల్లరనే ఇప్పుడు మీకు తెచ్చిచ్చాను
అనగానే సైదులు కోతిని చూస్తాడు. పాపం దిగులుగా సైదులను చూస్తుంది. ఏదో బాధలో ఉన్నట్టుందని అనుకుంటాడు సైదులు.
సరే, ఇప్పుడు వెళ్ళి రేపొద్దునేరా.
మల్లేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సైదులు దిగులుగా ఉన్న కోతిని తీసుకొని ఇంట్లోకి వస్తాడు. డబ్బుల మూటను కమలకు ఇస్తాడు. వాటిని చూసి గొడవ చేస్తుంది. ఏమైందే ఈరోజు ఇంత తక్కువగా డబ్బులు తెచ్చినావ్? మేము పస్తులు ఉండి నీకు ఎంతెంత ఖర్చు పెట్టి భోజనం పెడుతున్నామో తెలుసా? నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నామో అర్థమవుతుందా నీకు? అని కోపంగా కొట్టబోతుంది. కోతి భయపడిపోతుంది. వద్దని అడ్డుకుంటాడు సైదులు. ఒంట్లో నలతగా ఉంది కాబోలు, అందుకే సరిగ్గా ఆడలేదని, అందుకే డబ్బులు తక్కువగా వచ్చాయని బాధపడకురా అని ధైర్యం చెబుతారని అనుకుంటుంది కోతి. కాని డబ్బులు తక్కువగా తెచ్చినందుకు ఇలా తిడతారని ఊహించలేదు పాపం. ఆ రోజు రాత్రి భోజనం, పండ్లు ఏమీ పెట్టలేదు కమల. అలాగే పడుకుండిపోయింది కోతి. తెల్లారింది. కోతిని తీసుకెళ్లడానికి మల్లేష్ వచ్చాడు. కోతి ఇంకా పడుకునే ఉంటుంది. సైదులు వచ్చి నిద్రలేపుతాడు. మబ్బుగా కళ్ళు తెరిచి చూస్తుంది. కమల, మల్లేష్లు కనిపిస్తారు.
ఈ రోజు నుండి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, ఇంటి దగ్గరే ఉంటాను. నేను తల్లిని కాబోతున్నాను. ఆ మాట వినగానే ఆశ్చర్యపోతుంది కమల. తన డబ్బుల మూటకు చిల్లుపడి అన్ని కింద రాలుతున్నట్టు అనిపిస్తుంది కమలకి.
అయితే ఈరోజు నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మంచి భోజనం, పండ్లు తింటూ ఉండాలి, సరేనా?
కోతికి ఆనందమేస్తుంది. మంచి వార్త చెప్పావు తల్లి. ఈ ఒక్కరోజు వెళ్ళిరా. రేపటి నుండి బాగా విశ్రాంతి తీసుకుందువు. అక్కడికి వెళ్ళి ఆడినా, ఎగిరినా, గెంతులేసినా కడుపులోని బిడ్డకు ప్రమాదం ఉంటుంది కదమ్మా. అందుకే ఈ రోజు నుండి రానని చెప్పు. ఆ మాట విని మల్లేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కోపంతో కమల కర్ర తీసుకొని నా మాటకే ఎదురు చెప్తావే అని కొడుతుంది. ఆ దెబ్బలను భరించలేక ఇలా అంటుంది ఆ కోతి. కొట్టకమ్మా, కడుపు మీద కొట్టకు, కడుపులోని నా బిడ్డకు దెబ్బ తగులుతుంది. కోతి మాటలు పట్టించుకోకుండా అలా కొడుతూనే ఉంటుంది కమల. ఎందుకు అలా కొడుతున్నావు అని అడుగుతాడు. నాన్నా, అమ్మకు చెప్పు నాన్నా, నన్ను కొట్టొద్దని. చేతికొచ్చిన లక్ష్మిని దూరం చేస్తున్నావు కదే, నిన్ను కొట్టాలా చంపాలా? చూడు నాన్నా, అమ్మా.
నేనున్నాను కదమ్మా, అమ్మకి నేను చెప్తానులే. నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండు. నేను అమ్మతో మంచి భోజనం, పండ్లు పంపిస్తాను.
అమ్మతో వద్దులే నాన్నా, నువ్వే తీసుకురా.
సరే తల్లి, నేనే తీసుకొచ్చి దగ్గరుండి తినిపిస్తాను నీకు, సరేనా?
ఆ మాటకు కోతి చాలా సంబరపడిపోతుంది. ఆ గర్భవతి కోతిని అమ్మేసెయ్యండి.
అమ్మడం ఎందుకు కమలా? అది ఇంతకాలం మనల్ని బాగానే చూసుకుంది కదా. ఇప్పుడు మనకి ఎలాంటి ఢోకా లేదు, భయం కూడా లేదు.
నేను అదే అంటున్నాను. ఇల్లు కట్టుకున్నాం, అప్పులు తీర్చుకున్నాం, ఇంకా మనకు దానితో ఏం పని చెప్పు?
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా కమలా?
నేను తెలుగులోనే మాట్లాడుతున్నాను. నీకు అర్థం కాకపోతే దానికి నేనేమి చెయ్యాలి? కోతి గర్భవతి అయితే సంపాదన ఉండదు. అప్పటిదాకా మనం ముష్టెత్తుకోవాలి.
అలా ఏం జరగదు, నువ్వు వెళ్ళి పడుకో. నేను దానికి ఆహారం పెట్టేసి వస్తాను. తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు.
పెట్టండి పెట్టండి, బాగా పెట్టండి, మీరు మారరు అంటూ వెళ్ళిపోయింది. రాత్రి నుంచి ఏమీ తినకపోవటంతో కోతికి బాగా ఆకలేసి, ఏడి నాన్న ఆహారం తెస్తాను తినిపిస్తాను అన్నాడు, రాడేంటి? దేవుడా, నీరసం వచ్చేస్తుంది, ఏడి అని నాన్న గదిలోకి వెళ్తుండగా లోపల సైదులు ఆహారంలో విషాన్ని కలిపే దృశ్యాన్ని చూసి షాక్ తింటుంది.
ఈరోజు కోతి, దాని గర్భంలో ఉన్న బిడ్డ రెండూ పైకి. నాన్నంట నాన్న, ఏదైనా డబ్బు సంపాదించేవరకే, లేకపోతే మాకెందుకు?
ఆ మాటకు షాక్ అయిన కోతి, ఓరి దేవుడా, ఎంత నమ్మక ద్రోహం! నమ్మించి గొంతుకోస్తారా? నేను ఇంతవరకు చేసింది దీని కొరకా అని బాధపడుతుండగా బయట ఏదో శబ్దం అవడంతో సైదులు ఆ ప్లేటును అక్కడ పెట్టి బయటకు వెళతాడు. కోతి గమనిస్తూ ఉంటుంది. ఇంతలో కమల అక్కడకు వచ్చి టేబుల్పై ఉన్న ఆహారాన్ని చూసి, ఈయన మారడు, ఎంత చెప్పినా అంతే. దానికి తిండి పెట్టొద్దు అని ఎంత చెప్పినా వినడు. ఏడాయనా ఏవండి ఏవండి అని పిలవగా పలకకపోవడంతో ఈ ఆహారాన్ని నేనే తినేసి కోతికి పెట్టేశాను అని చెబుతాను అనుకుంటూ ఆలస్యం చెయ్యకుండా ఆహారాన్ని తినబోతుండగా కోతి చూసి శక్తినంతటినీ కూడగట్టుకుని కమల చేతిలో ఉన్న ప్లేటును గెంటేస్తుంది. ఎంత ధైర్యమే నీకు! నీకు ఆహారం పెట్టలేదని నా ప్లేటునే కింద పడేస్తావా? నిన్ను ఇలా కాదే, ఉండు, నీకు ఆహారం పెడతా అంటూ కోతిని కర్రతో కొడుతుంది. అమ్మా వద్దమ్మా, కొట్టకండమ్మా, నేను చెప్పేది వినండమ్మా. ఏంటే నువ్వు చెప్పేది నేను వినేది అంటూ కోతి ఎంత మొత్తుకున్నా కమల కొడుతూనే ఉంది. ఇంతలో బయటనుంచి సైదులు వచ్చి,
కమల ఆపు, ఏమైంది?
ఏమైందేంటి, ఆకలేసి నేను అన్నం తింటుంటే ప్లేటు గెంటేసిందండి. సైదులు షాక్ అయ్యి,
ఏంటి, కోతి వచ్చి ప్లేట్ని నెట్టేసిందా?
అవునండి, ఈరోజు తినకపోతే చచ్చిపోతుందా?
తినకపోతే అది చచ్చిపోదు, తింటే నువ్వు చచ్చిపోయేదానివి.
ఏంటండి మీరనేది?
అవును కమల, అవును, అది తింటే నువ్వు నిజంగానే చచ్చిపోయేదానివి. ఎందుకంటే కోతిని చంపాలని దాంట్లో విషం కలిపాను.
అవునా, మీరు చెప్పేది నిజమా?
దాన్ని నేను చంపాలనుకున్నాను, కానీ అదే నీకు తిరిగి ప్రాణాలు పోసింది.
కమల జరిగిన దానికి పశ్చాత్తాపపడుతూ కోతిని చూసి, క్షమించమ్మా, మమ్మల్ని క్షమించు. నీవు గర్భవతివి అని కూడా చూడకుండా నిన్ను చంపాలనుకున్నాము. నీవు నాకు ప్రాణం పోశావు. అమ్మా, ఎంతైనా మీరు నా తల్లిదండ్రులతో సమానం. మీ వల్లే నేను ఇలా ఉన్నాను. మీకేమైనా అయితే నాకెవరున్నారమ్మా? అంతా మీరేగా అని కోతి మాటలకు సైదులు పశ్చాత్తాపపడి,
క్షమించమ్మా, ఇంక నుంచి నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను. మా కన్న బిడ్డలా చూసుకుంటాను. మమ్మల్ని నమ్మమ్మా.
అయ్యో నాన్న, నాకు ఆహారం తెచ్చి తినిపిస్తానన్నావు. ఒక్కటే ఆకలి, లోపల నీ మనవరాలు ఒక్కటే కేకలు అని అనగా అందరూ సంతోషపడ్డారు.